హాయ్ అండి, నమస్తే. ఈరోజైతే మీకు ఒక కొత్త ప్లాంట్ గురించి చెప్పబోతున్నాను. అదే ట్యూబరోస్ బెగోనియస్ ప్లాంట్. ఈ మొక్కలు చాలా విలువైనవి. వాతావరణంలో వ్యాపించే విషపూరితమైన గాలి నుంచి మొక్కలు మనల్ని రక్షిస్తాయి. ఇల్లు లేదా ఇంటి ఆవరణంలోని పెరటితో పాటుగా మన బెడ్రూమ్లో కూడా మొక్కలు పెంచడానికి చాలామంది ఇష్టపడుతుంటారు. వాస్తు ప్రకారం ఇల్లు, బెడ్రూమ్లో సరైన దిశలో మొక్కలు పెట్టుకొని నాటుకోవాలి. దీనితో మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. మీ ఇంటికి సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని వాస్తుశాస్త్రం చెప్తోంది. వాటిల్లో ఒకటైన ట్యూబరోస్ మొక్క అందంగా, మంచి ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది. ఈ మొక్క నాటిన ప్రదేశాన్నంతా సువాసనతో నింపుతుంది. మీ ఇంట్లో సిరి సంపదలు, మీ జీవితంలో మంచి విజయాన్ని కూడా పొందాలంటే ట్యూబరోస్ని మీ ఇంటి తూర్పు లేదా ఉత్తర దిశలో నాటుకోండి. దీని ద్వారా మీరు చేసే ప్రతి పనిలో ఎల్లప్పుడూ విజయం సాధిస్తారు. కుటుంబ కలహాలు, చిక్కులను ఎదుర్కోవడానికి ట్యూబరోస్ మొక్కను ఇంట్లో నాటితే సరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్యూబరోస్ మొక్కను నాటేయండి. మనకు ఈ ప్లాంట్స్ అమెజాన్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. Thanks for watching.